సంబంధించినది, యజ్ఞం సత్కర్మకు సంబంధించినది. ఈ రోజు మన సమాజంలో మూఢాచారం ఉంది, గాయత్రి మంత్రం చేయకూడదు మహిళలు. గాయత్రి మంత్రం మహిళలు ఎందుకు చేయకూడదు? విష్ణు భగవాను నుండి వచ్చి నారద మహర్షి అడుగుతాడు, ఈ లోకంలో కూర్చున్నా, నించున్నా, పడుకున్నా, తింటూ, నడుస్తూ, వంట చేస్తూ, పరిగెడుతూ, ఆగి ఎక్కడైనా చేసుకోగలిగిన ఒక మంత్రం ఏదైనా, చిన్న మంత్రం ఏదైనా ఉంటే చెప్పండి తండ్రి. ఆ మంత్రం వాళ్ళ బాధలన్నీ, వాళ్ళ సంసార బాధలన్నీ తట్టుకునే శక్తి ఆ మంత్రం ఇవ్వాలి, ఏదైనా ఉంటే చెప్పు అంటే, నారదా నీకు ఒక లోక రహస్యం చెప్తాను విను. ఎటువంటి పరిస్థితుల్లోనైనా నడుస్తూ, కూర్చొని, పడుకుని, లేస్తూ, వంట చేస్తూ నీ మనస్సు శుద్ధంగా ఉంచుకొని చేయగలిగిన ఏకైక మంత్రం ఉంది, అదే గాయత్రి మహామంత్రం. లోకానికి చాటి చెప్పు నారదా అని చెప్పాడు. అలాగే మాధవాచార్యుడు అనే ఆయన పన్నెండు సంవత్సరాలు గాయత్రి గాయత్రి మంత్రం గురించి మీకు చెప్పాను. ఇప్పుడు గాయత్రి మంత్ర శక్తి ఏమిటో చెప్తున్నాను వినండి. మాధవాచార్యుడు అనే ఆయన పన్నెండు సంవత్సరాలు గాయత్రి మంత్రం చేస్తే గాయత్రి మాత దర్శనం జరగలేదు. ఒక గురువుని అడిగాడు, నువ్వు కాలభైరవుడి పూజ చేయంటే నెల రోజుల్లో కాలభైరవుడి పూజ చేస్తే ఆయన ప్రత్యక్షం అయ్యాడు. మాధవాచార్య కాశీ కాశీలో మాధవాచార్య ఏం కావాలో కోరుకో అన్నాడు. కాలభైరవుడు ప్రత్యక్షమయ్యాడు. ఎక్కడున్నాడో తెలియదు. ఎక్కడున్నావు స్వామి అంటే, నీ వెనకున్నాను నాయన నేను అని. అరే నాకు వరం ఇవ్వడానికి వచ్చి నా వెనకే ఉండటం ఏంటి స్వామి, నా ముందు కదా ఉండాలి అంటే, లేదు లేదు నాయన, నీ ముందుకు నేను రాలేను. ఎందుకు స్వామి? నువ్వు గాయత్రి సాధనాపరుడివి, నువ్వు రోజు గాయత్రి మంత్రం చేస్తున్నాను, నీ ముందుకు వచ్చే శక్తి నాకు లేదు. మరి ఎందుకు నేను అనుకున్న పనులు జరగలేదంటే, ఈ పన్నెండు సంవత్సరాలు నువ్వు చేసిన గాయత్రి మంత్రం ఏదైతే ఉందో అది నీ ప్రారబ్ధం, నువ్వు చేసిన కర్మలు, పాప కర్మల కోసం అది సరిపోయింది, ఇక మీదట చెయ్యి నీకు ఫలిస్తుంది అని చెప్పి ఆయన వెనక నుంచి వెనకే అంతర్ధానం అయిపోతాడు. గాయత్రి మంత్రానికి ఉన్న శక్తి అది. ఆ తర్వాత ఆయన ఒక సంవత్సరంలోనే గాయత్రి మాతను దర్శనం చేసుకొని మాధవ సహిత అని ఒక ఆయుర్వేద గ్రంథాన్ని రచించాడు. మనం వాడుతున్న ఆయుర్వేదం ఇప్పుడు మాధవాచార్యుడు తీసుకువచ్చింది మాధవ నిదానం. అంటే గాయత్రి మంత్రానికి ఉన్న శక్తి ఉంది చూడండి. మరి మనం ఒక్కొక్కరికి ఇరవై ముప్పై సంవత్సరాలు అయిందిగా మనకి పూజ చేయబట్టి. మరి పూజ అంటే ఏమిటి? కొబ్బరికాయ కొట్టడమా? యజ్ఞం అంటే ఏమిటి? పూజ అంటే ఏమిటి? రెండే రెండు నిమిషాల్లో వివరిస్తాను మీకు, చూడండి.